హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే రోజు టీ ఫిల్టర్ని అయితే వాడుతూ ఉంటాం కదా, పాలు వడగడుతూ ఉంటాము, అలాగే టీ చేసుకొని వడగడుతూ ఉంటాము. మరి అవి రోజు వాడంగా వాడంగా అంట్లలో వేసినప్పుడు అదంతా జిడ్డుగా అయిపోయి మనం టీ చేసినప్పుడు వడగట్టిన తర్వాత కూడా మనం వడగట్టినప్పుడు జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి, ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. అలాగే దాంట్లో ఉండే మురికి కూడా పోతుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి బాగా వేడి చేయండి. వేడెక్కిన తర్వాత ఇలా టీ ఫిల్టర్ని అయితే దాంట్లో పెట్టేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసేయండి. ఇవి కొద్దిసేపు ఆనివ్వద్దండి గిన్నెకి, ఎందుకంటే గిన్నె వేడెక్కింటుంది కాబట్టి, ఇది ప్లాస్టిక్ కాబట్టి మెల్ట్ అవుతుందన్నమాట. అందుకోసమని కొద్దిసేపు వేడెక్కని దానికి వేడి తగలకుండా కొద్దిసేపు అలా ప్రెస్ చేయండి. బాగా దానికి ఉండే జిడ్డు అంతా పోతుంది. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా ప్రెస్ చేసేసి ఇంకా తర్వాత తీసి ఇప్పుడైతే నార్మల్గా బ్రష్ ఉంటుంది కదా, మనం ఏదైనా కిచెన్లో ఒక టెన్ రూపీస్ బ్రష్ పెట్టుకున్నామంటే అది మన కిచెన్లో ఇలాంటివి క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా మధ్యలో ఇలా సందులు ఉంటాయి కదా, నెర్రెలు అంటాం కదా, దాంట్లో చూడండి ఎంత మురికి ఉందో. ఇలా మనము బ్రష్తో రుద్దడం వల్ల నీట్గా పోతుంది. మనం చెయ్యి పెట్టి రుద్దలేము కదా, అలాంటప్పుడు ఇలా బ్రష్ సహాయంతో రుద్దేశామంటే చాలా నీట్గా పోతుంది. అలాగే మనకి ఇవి మురికి అనేది లేకుండా ఉంటుంది, బ్యాక్టీరియా అలా పోతుందన్నమాట. మనం వేడి నీళ్ళలో ఇలా వేయడం వల్ల బ్యాక్టీరియా ఉన్నా ఏదున్నా పోతుంది. అలాగే టీ ఫిల్టర్లు కూడా కొత్త వాటిలో వస్తాయన్నమాట. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో మీకైతే కనిపిస్తుంది కదా. దానికి ఉండే మురికి అంతా పోయి కొత్తగా అయిపోతాయన్నమాట. అలాగే జిడ్డు ఉన్న పూర్తిగా పోతుంది. మనకి ఇలా జిడ్డు పోవడం వల్ల మనం టీ చేసినప్పుడు, టీ వడగట్టినప్పుడు టీ జిడ్డు జిడ్డుగా లేకుండా ఉంటుంది. మీరు గమనించారో లేదో చాలాసార్లు గమనించండి. ఎక్కడైనా టీ తాగేటప్పుడు ఒక్కొక్కసారి టీ జిడ్డుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దీనికి జిడ్డు అలాంటిది ఉన్నప్పుడు ఆ టీ మనం వడగట్టినప్పుడు అలా ఉంటుంది అనమాట. అందుకని ఈ విధంగా క్లీన్ చేసేసుకోండి, చాలా నీట్గా హైజీనిక్గా ఉంటాయి. అలాగే మనం టీ చేసినా పాలు వడగట్టినా కూడా పాల స్మెల్ అలా రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మీలో ఎంతమందికి అల్లం పచ్చడి అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఈ విధంగా కనుక చేసామంటే పిల్లలు కానీ పెద్దలు కానీ లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ పెట్టేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేయండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్ మినపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఈ మూడింటిని వేసేసి బాగా లైట్గా దూరగా వేయించండి. అంటే మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే ఒక్కసారికి మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఇలా వేయించండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే ఒక ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చిని అయితే వేయాలి. మనం అల్లము ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నామంటే ఎండుమిర్చి కూడా ఫిఫ్టీ గ్రామ్స్. నేనైతే ఇప్పుడు అల్లము హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అందుకని ఎండుమిర్చి కూడా హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా మనకి కరెక్ట్గా తెలియకపోయినా కరెక్ట్గా మనకి ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ, హండ్రెడ్ అంటే హండ్రెడ్ అని తెలియాల్సిన అవసరం లేదండి. మనకి నార్మల్గా చూస్తేనే తెలిసిపోతుంది కదా దీనికి ఎంత కారం పడుతుందో, అలా అయినా వేసేసుకోండి. ఇప్పుడైతే ఇంకా ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే వంద గ్రాముల అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. పొట్టు తీసేసి అదైతే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అల్లము అలాగే మనకి ఎండుమిరపకాయలు, ఇంకా ధనియాలు, జీలకర్ర, సారీ అండి ధనియాలు, మినపప్పు, శనగపప్పు వేసాం కదా, అన్నీ బాగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి అన్నిటినీ కలిపి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్రను వేయించాల్సిన అవసరం లేదు. ఒక ఆరేడు వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకోండి. అలాగే వంద గ్రాముల బెల్లాన్ని తురిమి వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు, అలాగే బాగా వేడిగా ఉండే వాటర్ అయితే వేయండి. చల్లనీళ్ళు పోస్తే తొందరగా పాడైపోతుంది అనమాట. తర్వాత ఒక చిన్న కప్ అంతా చిక్కటి చింతపండు గుజ్జు వేసుకోండి. వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామంటే ఈ విధంగా వస్తుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే టూ త్రీ మంత్స్ ఫ్రెష్గా ఉంటుంది. బయట పెట్టేసామంటే ట్వంటీ డేస్ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. కానీ వేడి నీళ్ళు మాత్రమే పోసుకోండి, చల్లనీళ్ళు అస్సలు పోయద్దు. చల్లనీళ్ళు పోస్తే చెడిపోతుంది. అలాగే తీసుకునేటప్పుడు అలాగే పెట్టుకునేటప్పుడు తడి తగలకుండా చూసేసుకోండి. ఇలా మనం ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. దోశలేకైనా, ఇడ్లీ లేకైనా, ఉప్మా లేకైనా, దేంట్లేకైనా సూపర్గా ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఫేవరెట్ అనమాట ఈ పచ్చడి. దోశలేకి, ఇడ్లీలేకి, పెసరట్లేకి, అన్నిట్లోకి తింటారు. ఇది చాలా చాలా ఇష్టం మా ఇంట్లో అయితే. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపును వేసేసి తర్వాత వాటర్ వేసి బాగా కలపండి. చూడండి ఎల్లోగా ఎంత బాగున్నాయో కలర్ అయితే ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని వెంటనే కలర్ అయితే మార్చేద్దాము. ఇది ఎందుకు జరుగుతుందో మీరైతే నాకైతే చెప్పండి, నాకైతే తెలియదు కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుదామనేసి వీడియో అయితే షేర్ చేశాను అనమాట. చూడండి ఇలా మనము పసుపు వేసేసి కలిపినప్పుడు పచ్చగా ఉన్నాయి కదా, కొద్దిగా సర్ఫ్ వేసి కలిపామంటే ఈ విధంగా అయితే అయిపోయాయి. కలర్ అయితే రెడ్గా కుంకుమ వేసినట్టుగా. తర్వాత మళ్ళీ పచ్చగా అవుతాయి చూడండి. దీంట్లో ఒక కొద్దిగా ఒక హాఫ్ చెక్క అంత నిమ్మరసం పిండేసేయండి. ఇంకా చూడండి మళ్ళీ రెడ్గా అయిపోయినటివి మళ్ళీ ఎల్లోగా అయిపోయాయి అన్నమాట. పసుపు కలిపినప్పుడు ఎలా ఉన్నాయో ఫస్ట్ అలా అయితే అయిపోయాయి. ఇలా ఎందుకు అవుతుందో కమెంట్ చేయండి. మరి పసుపు మంచిదా కాదా, మంచిది కాకపోతే ఈ విధంగా అవుతుంది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా శనగపిండిని అయితే వెయ్యండి. శనగపిండి వేసేసిన తర్వాత కాఫీ పొడి ఉంటుంది కదా, మీరు ఏ బ్రాండ్ వాడితే అది కొద్దిగా వేసుకోండి, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ లేదంటే one and half tablespoon పెరుగునైతే వేసుకోండి. ఎందుకంటే ఈ పిండిని ఇంకా శనగపిండిని ఈ పెరుగుతోటే కలపాలి కాబట్టి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేయండి. వేసేసి ఈ నాలుగిటిని బాగా కలిపేసేయండి. ఇంకా ఏమి వాటర్ అవసరం లేదనమాట. ఓన్లీ మనం వేసిన పెరుగుతోనే కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఇలా కలిపేసుకున్నామంటే మనకి ఇలా థిక్గా వస్తుంది. దీన్ని మన ఫేస్కి కనుక అప్లై చేసామంటే మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుందన్నమాట. శనగపిండి వల్ల మనకి ఏమవుతుందంటే ఫేస్ కొద్దిగా లూజ్ లూజ్గా అయిపోయినట్లు అనిపించింది అనుకోండి, మనము ఇలా శనగపిండితో మనము ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల అది టైట్ చేస్తుందన్నమాట స్కిన్ను. కావాలంటే మీరు వేసుకున్నాక చూడండి, స్కిన్ అంతా టైట్గా అయిపోతుంది, టైట్గా చేస్తుంది. ఇలా వీక్లీ త్రీ టైమ్స్ చేసామంటే స్కిన్ లూజ్గా అయిపోయినా టైట్గా అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ని అయితే తీసుకోండి. దాంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపునైతే వేయండి. గాజు గ్లాస్ అనే కాదు, ఏదైనా ఒకటే, కానీ గాజు గ్లాస్ అయితే మనకు చూడడానికి కలర్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను అనమాట. తర్వాత కొద్దిగా హనీని కూడా వేసుకోండి. అలాగే కొన్ని డ్రాప్స్ నిమ్మరసం వేసేసుకొని ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. మనకి పీరియడ్స్ టైంలో లేడీస్కి ఎక్కువగా పెయిన్ వస్తూ ఉంటుంది కదా, కడుపు నొప్పి. కడుపు నొప్పి వచ్చినప్పుడు చాలామంది ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అస్సలు పెయిన్స్కి ట్యాబ్లెట్ అనేది వేసుకోకూడదు అనమాట. మనకి ఒళ్ళు నొప్పులు వచ్చిన పీరియడ్స్ టైంలో, అలాగే కడుపు నొప్పి వచ్చినా కూడా ట్యాబ్లెట్ వేసుకోకూడదు. ఈ విధంగా కనుక పసుపు నీళ్లు తాగేసామంటే కడుపు నొప్పి అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో కొన్ని వాటర్ వేసేసి అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేయండి. వంట సోడా వాటర్ని రెండింటిని కలిపేసేసి దీంట్లో మన ఇంట్లో నిమ్మకాయ మనం వాడినది ఉన్నా సరే, లేదంటే కొత్తది ఉన్నా సరే ఒక సగం నిమ్మ చెక్కనైతే తీసుకొని ఇలా రసం పిండేసేయండి. అలాగే ఆ తొక్కల్ని కూడా దాంట్లోకే వేసేసేయండి. ఇది ఎందుకు అని అంటే మనకు రోజు ఫ్రిడ్జ్ అయితే వాడుతూ ఉంటాం కదా, మనం ఫ్రిడ్జ్ వాడంగా వాడంగా కొన్ని రోజులకి స్మెల్ వస్తూ ఉంటుంది. మనం క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం పువ్వులు పెడతా ఉంటాము, ఇంకా వండిన పదార్థాలు పెడుతూ ఉంటాం కదా, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా తీసేస్తుంది అనమాట. ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే అలోవెరా నుంచి ఇలా మనము లోపల ఉండే అలోవెరా జెల్ని ఈ విధంగా అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి చాలా ఈజీగా సింపుల్గా గడ్డలు లేకుండా చాలా ఈజీగా అయితే ఈ విధంగా అయితే తీసేయండి. ఫస్ట్ అయితే సైడ్లకు ఉండే ముళ్ళుల మాదిరి ఉంటాయి కదా, అదైతే కట్ చేయండి. తర్వాత ఇలా చపాతీ కర్రతోటి ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దామంటే చూడండి ఇది లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట.
ఇంకా మనకి గడ్డలు కానీ ఉండలు కానీ లేకుండా ఉంటాయి, మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి, మొత్తం జెల్ మాదిరే వచ్చేసింది. మనం మార్కెట్లో కొన్నప్పుడు జెల్ ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. ఇలా మనకి ఉండలు వచ్చిందనుకోండి, మళ్ళీ మనం దాన్ని మిక్సీకి వేయాలి, అదంతా ప్రాసెస్ కాబట్టి ఇలా చపాతీ కర్రతో రుద్దేశామంటే ఓన్లీ జెల్ వస్తుంది. ఇది మనం తలకు అప్లై చేసుకోవాలన్నా దీనిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తలకు అప్లై చేసుకున్నామంటే జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే ఫేస్కి అప్లై చేసుకోవాలంటే కొద్దిగా పసుపును వేసేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకొని మీ ఫేస్ అనేది చాలా గ్లోగా అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఫినాయిల్ వేసి తుడిచినా కూడా ఇల్లు కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇల్లు ఎప్పుడు మంచి స్మెల్ ఉండాలి. అలాగే మనము ఇప్పుడు ఇంట్లో మనకి ఫ్లేవర్లు అనేది మంచిగా ఉండాలి అని అంటే మన ఇంట్లో పౌడర్ ఉంటుంది కదా, మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవరు, లేదంటే మీ ఇంట్లో ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ని కొద్దిగా వేసేసుకోండి. ఇల్లు తుడిచే వాటర్లో వేసేసుకొని ఇలా కనుక తూడ్చామంటే చూడండి ఎంత స్మెల్ వస్తుందో, మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. ఇల్లు మొత్తం పౌడర్ వాసన ఉంటుంది, చాలా అందరికీ నచ్చుతుంది కదా పౌడర్ అంటే. అలా పౌడర్ వాసన ఉండడం వల్ల మనకి ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఇల్లు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ని అయితే తీసుకోండి. ఇదైతే కంపల్సరిగా గాజు గ్లాస్నే తీసుకోండి. తర్వాత దీంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లన్ని బియ్యం అయితే వేయండి. ఏ బియ్యం అయినా పర్లేదు. బియ్యాన్ని వేసేసి కొన్ని వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఇప్పుడు మన ఇంట్లో ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఒక ఇయర్ బడ్ని అయితే తీసుకోండి. మన ఇంట్లో కరెంట్ పోయినప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర క్యాండిల్ లేనప్పుడు ఇలా కనుక చేసామంటే నైట్ మొత్తం వెలుగుతూనే ఉంటుంది, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి కరెంటు పోయినప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇలా మనకి ఇయర్ బడ్ని కింద కట్ చేసేసి ఇలా పెట్టేసేయండి, బియ్యంలో బాగా నిలబడుతుందన్నమాట. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్, మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్, వంటకు వాడే ఆయిల్ అయినా సరే నార్మల్ ఆయిల్ అయినా సరే వేసేసి ఇప్పుడైతే వెలిగించేసేయండి. ఇంకా చూడండి మనకి కరెంటు పోయినా కూడా చాలా బాగా వెలుగుతుంది. మనము లైట్ ఆఫ్ చే కరెంటు పోయినప్పుడు కరెంట్ ఇంకా లైట్ ఆఫ్ అయి ఉంటుంది కదా, ఆ చీకట్లో ఇది ఇంకా బాగా అందంగా కనిపిస్తుంది అనమాట. కావాలంటే కొద్దిగా పసుపు వేసుకోండి, ఇంకా అందంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి ఆయిల్ డబ్బాలని వాడుతూ ఉంటాం కదా, మనం వేరే పర్పస్కు వాడుకోవాలనుకోండి, దీనిపైన ఉండే అక్షరాలని రిమూవ్ చేయాలంటే ఈ విధంగా కనుక చేశారంటే నీట్గా రిమూవ్ అయిపోతాయన్నమాట. ఏం లేదంటే మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, అదైతే కొద్దిగా ఇలా వేసేసేయండి దీనిపైన, లేదంటే కాటన్కి కానీ లేదంటే ఇలా టిష్యూ పేపర్ పైన కానీ వేసేసైనా తూచేయండి. ఇలా చేసామంటే దీనిపైన ఉండే అక్షరాలన్నీ నీట్గా పోతాయన్నమాట.
అలాగే మనం ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా ఏదైనా సరే దానిపైన రేట్ అనేది తెలియకుండా ఉండాలి అనన్నా ఆ దగ్గర ధర ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో కొద్దిగా ఇలా నెయిల్ పాలిష్ రిమూవర్ని వేసి తూర్చేసినా కూడా మనకి ఆ దానిపైన ఉండే కాస్ట్ అనేది తెలియదన్నమాట. తెలియకుండా నీట్గా పోతుంది. ఇలా అయితే చెయ్యండి. చూడండి, దీనిపైన ఉండే అక్షరాలు మొత్తం పోయాయి అన్నమాట. మనం దీన్ని కట్ చేసేసుకొని దేనికైనా వాడుకోవచ్చు అనమాట. ఇది ఆయిల్ డబ్బా అని తెలియకుండా కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, అసలు ఒక్క అక్షరం కూడా లేకుండా నీట్గా పోయింది. పైన కట్ చేసేసుకొని పిల్లల దగ్గర, పిల్లలు వాడే రీడింగ్ టేబుల్ దగ్గర కూడా మనం పెన్నులు, పెన్సిళ్ళు పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పువ్వులు అయితే తెచ్చుకుంటాం కనుక కదా, మనం కనకాంబరాలు తెచ్చుకున్నప్పుడు నార్మల్గా పెట్టేసినా కూడా ఇవి రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనము ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే వన్ వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మరి ట్వంటీ డేస్ అయినా కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇలాంటిది ఒకటి ఏదైనా బిర్యానీ డబ్బాలు ఉంటాయి కదా, అదైతే ఒకటైతే తీసుకోండి. ఇప్పుడు దాంట్లో ఒక టిష్యూ పేపర్ని అయితే వెయ్యండి. టిష్యూ పేపర్ని వేసేసి ఇలా పువ్వులను అయితే పెట్టేసేయండి. టిష్యూ పేపర్ వేయడం వల్ల పువ్వుల నుంచి వచ్చే తడి మొత్తం ఆ టిష్యూ పేపర్ అయితే పీలుస్తుంది అనమాట. తర్వాత ఇలా పెట్టేసేసి ఇప్పుడైతే దీన్ని ఇలా క్లోజ్ చేసేసేయండి. ఇంకా ఇలా మనం పైన కూడా టిష్యూ పేపర్ని ఇలా క్లోజ్ చేయడం వల్ల ఇంకా పైనుంచి వచ్చే తడి, కింద నుంచి వచ్చే తడి అనేది ఆ టిష్యూ పీల్చేసి పువ్వులు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇవి ఇలా పెట్టేసామంటే ట్వంటీ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో గ్ల వాటర్ అయితే తీసుకోండి. అలాగే దీంట్లోనే కొన్ని లవంగాలు ఉంటాయి కదా, మన ఇంట్లో కిచెన్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా లవంగాలు. లవంగాలను అయితే తీసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసి ఇలా బాగా వేడి చేయండి. ఇలా చూడండి, ఈ లవంగాలు అయితే బాగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఇవి బాగా ఉడికేటప్పుడు దీంట్లో కొద్దిగా వెల్లుల్లిపాయ పొట్టు, మనం కిచెన్లో వెల్లుల్లిపాయలను రోజు కట్ చేస్తూనే ఉంటాం కదా వంటకు వాడేటప్పుడు, వంట చేసేటప్పుడు. మరి వంటకు వాడేటప్పుడు ఆ ఉల్లిపాయను కట్ చేసి పొట్టునైతే పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా లవంగాలు అలాగే ఉల్లిపాయ పొట్టును ఇలా రెండింటిని బాగా మరగనివ్వండి. ఇలా కలర్ అయితే వాటర్ అయితే ఇలా చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడైతే ఈ వాటర్ని మనం ఇలా కనుక చేసామంటే మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకు ఉపయోగపడతాయి ఏంటి అనేది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఇంకా ఇప్పుడైతే ఇది చూడండి, ఇలా అయితే ఇంకా అయిపోయినాయి కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. తర్వాత ఈ వాటర్ని ఇలా ఒక గిన్నెలోకి అయితే వడగట్టేసుకోండి. ఇవి ఎక్కువగా వేడిగా ఉన్నాయి కదా, కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే కలర్ చూడండి, ఇలా వాటర్ అయితే ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయాయి పూర్తిగా. ఇప్పుడైతే దీంట్లో మనము మన దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకోండి, లేదు అని అంటే ఇలా కాటన్ అయితే తీసుకోండి. దీంట్లో ముంచేసి మనకి ఈ వర్షాకాలం అయిపోయింది, ఇంకా చలికాలం వస్తుంది కదా, చాలామందికి చుండ్రు ఎక్కువగా వస్తూ ఉంటుంది. చుండ్రు సమస్య పోవాలి అని అన్నా, చుండ్రు రాకుండా ఉండాలన్నా, జుట్టు ఊడిపోకుండా బాగా పెరగాలన్నా దీన్ని వాటర్ని అప్లై చేసామంటే కుదుళ్ళకి మనకి చుండ్రు అనేది తగ్గుతుంది. చుండ్రు తగ్గిందంటే ఆటోమేటిక్గా జుట్టు కూడా బాగా పెరుగుతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి అలోవెరా జెల్ ఉంటుంది కదా, మనం ఫ్రెష్గా ఇంట్లో దొరికేదానికంటే మార్కెట్లో ఇదే మనకి దీనికైతే పనికొస్తుందన్నమాట. ఇలా అలోవెరా జెల్ని అయితే కొద్దిగా తీసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంతా. అలాగే ఈ అలోవెరా జెల్లో మనము వ్యాజ్లిన్ ఉంటుంది కదా, మన ఇంట్లో వ్యాజ్లిన్ వాడుతూ ఉంటాం కదా, వ్యాజ్లిన్ అయితే కొద్దిగా వేయండి. వ్యాజ్లిన్ కొద్దిగా వేసేసి ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. వ్యాజ్లిను అలాగే ఈ అలోవెరా జెల్ రెండింటిని బాగా కలిపేసేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది మంచి క్రీమీ క్రీమీగా వస్తుంది. అలాగే మన ఇంట్లో విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేది మన అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఆ క్యాప్సూల్ అయితే ఒకటైతే వేయండి. మనం కొద్దిగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఒకటి వేసుకోవాలన్నమాట. ఇలా ఒకటైతే కట్ చేసేసి ఈ దీంట్లో ఉండే లిక్విడ్ని అయితే వేసేసేయండి. ఈ మూడింటిని కలిపేసామంటే ఇంకా ఫోమ్ ఫోమ్ ఉంటుంది కదా, అలా అయితే వస్తుందన్నమాట. అలోవెరా జెల్, అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్స్, అలాగే వ్యాజ్లిన్, ఈ మూడింటిని కలిపేసామంటే చూడండి ఎంత బాగా వస్తుందో. అసలు చూస్తేనే ఎంత బాగా అనిపిస్తుందో, అంటే బాగా ఇలా థిక్గా అలాగే ఫోమ్ ఉంటుంది కదా, అలా వస్తుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు మన ఫేస్కు, హ్యాండ్స్కు అప్లై చేసుకున్నామంటే స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది, పగలకుండా ఉంటుంది. ఇంకెప్పుడు చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలామందికి స్కిన్ అంతా పగులుతూ ఉంటుంది. అలా పగలడం వల్ల మంట తీస్తూ ఉంటుంది. అలాగే స్కిన్ అంతా చూడ్డానికి కూడా తెల్ల తెల్లగా ఉంటుందన్నమాట, అస్సలు బాగోదు. అలాగే స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉంటుందన్నమాట. మనం ఇలా మూడింటిని కలిపి హ్యాండ్స్కు అలాగే ఫేస్కు కాళ్ళకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మన స్కిన్ కూడా ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే మన అందం అనేది రెట్టింపు అవుతుంది విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేయడం వల్ల. అలాగే మనం అలోవెరా జెల్ వేయడం వల్ల స్కిన్ అనేది గ్లోగా తయారవుతుంది. వ్యాజ్లిన్ వల్ల స్కిన్ అనేది పగలకుండా ఉంటుందన్నమాట. ఇన్ని ఉపయోగాలండి. ఈ మూడింటిని మనము కలిపేసుకొని ఇలా రోజు నైట్ అప్లై చేసేసుకొని ఇంకా మార్నింగ్ ఎలాగో ఫేస్ వాష్ స్నానం చేస్తాం కాబట్టి నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫ్రూట్స్ని అయితే తెచ్చుకుంటాం కదా, రకరకాల ఫ్రూట్స్ను మార్కెట్కి వెళ్ళినప్పుడే ఒకేసారి అన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. మరి ఫ్రూట్స్ అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి. అలాగే చిన్న చిన్న చీకటీగలు అనేది ఎక్కువగా వాలుతూ ఉంటాయి ఈ సీజన్లో. చీకటీగలు అనేది వాలకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చీకటీగలు వాలుతూ ఉన్నాయంటే చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అసలు ఫ్రూట్స్ను కూడా తినాలనిపించదు. మరి అలా వాలకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. అలాగే ఈ వాటర్లో కొద్దిగా వెనిగర్ని అయితే వేయండి. వెనిగర్ వేయడం వల్ల స్మెల్ అయితే వాటర్ ఒక రకంగా వస్తుందన్నమాట. ఆ స్మెల్కి చీకటీగలు అనేది అస్సలు రావు. ఇప్పుడు ఈ వాటర్లో ఒక న్యూస్ పేపర్ని కానీ టిష్యూ పేపర్ని కానీ ఏదైనా సరే ఇలా ముంచేసి వాటర్ పూర్తిగా పిండకుండా కొద్దిగా తడి పెట్టండి. ఇలా మనము ఈ ఫ్రూట్స్ గిన్నెలో పెట్టేసామనుకోండి, ఇంకా ఈ స్మెల్కి అస్సలు చీకటీగలు అనేది రావన్నమాట. మనకి చీకటీగల వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలా కనుక చేసామంటే ఇంకా మన టెన్షన్ అంతా పోతుందన్నమాట. ఈగలు అనేది చీకటీగలు అనేది రాకుండా వాలకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే డెటాల్తో ఇలా కనుక చేసామంటే ఒక్క బల్లి కూడా ఉండదన్నమాట. చాలామంది బల్లులతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కువగా కిచెన్లో నైట్ టైంలో బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఇంకా మనం స్టవ్ దగ్గర ఏం పెట్టినా అలాగే మనకి కిచెన్లో ఏది పెట్టినా కూడా ఉదయం తినాలంటే బల్లులు తిరిగాయేమో అని భయం కూడా వేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా చెయ్యండి డెటాల్ తోటి. అలాగే ఒక్క ఆనియన్ ఉంటే చాలు, ఇంకా బల్లులు అనేది పూర్తిగా అక్కడి నుంచి పారిపోతాయన్నమాట. ఇంకా మళ్ళీ రావు. ఏం లేదండి, డెటాల్ని అయితే తీసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ గడ్డని ఇలా కట్ చేసేసుకొని ఇలా పొరలు ఉంటాయి కదా, ఇలా అయితే తీసుకోండి. ఇలా తీసుకొని దీంట్లో ఇలా కొద్దిగా డెటాల్ని అయితే వేసుకోవాలన్నమాట. డెటాల్ స్మెల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ స్మెల్కి ఒక్క బల్లి కూడా రాదనమాట. ఇలా రోజు రెగ్యులర్గా ఒక వన్ వీక్ చేయండి, ఇంకా ఒక్క బల్లి కూడా ఉండదు. బల్లులు ఒక రోజు ఉంటాయి, ఇంకా రెండో రోజు కూడా ఆ స్మెల్కి ఇంకా అస్సలు పారిపోతాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పెట్టేసేయండి, మళ్ళీ మార్నింగ్ లేవగానే తీసేసేయండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నా లేదంటే మనం వంట చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి వీటిని తట్ మనము పట్టుకుంటూ ఉంటాం కాబట్టి అలా కాకుండా వీటిని మార్నింగ్ లేవగానే తీసేసేయండి, సరిపోతుందన్నమాట. ఇలా ఒక వన్ వీక్ చేసామంటే ఇంకా ఒక్క బల్లి కూడా రాదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము రోజు మిక్సీని అయితే వాడుతూ ఉంటాం కదా, మిక్సీ జార్ లేకపోతే అస్సలు మనకు పనే కాదు. మరి మిక్సీ జార్ ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోతుంది కదా, మరి మిక్సీ పనిచేసినా కూడా మిక్సీ జార్ స్ట్రక్ అయిపోయింది అనుకోండి, మనకి ఎందుకు పనికిరాదు కదా. మరి స్ట్రక్ అయిపోయినప్పుడు మళ్ళీ రిపేర్ చేయించాల్సిన అవసరం లేకుండా ఇలా కొద్దిగా ఆ బ్లేడ్ల దగ్గర కొద్దిగా ఆయిల్ని అయితే వేయండి. ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసి టెన్ మినిట్స్ తర్వాత ఇలా కింద ఉంటుంది కదా మిక్సీ జార్ కింద కూడా కొద్దిగా వ్యాజ్లిన్ అప్లై చేయండి. అదంతా ఫ్రీగా అవుతుందన్నమాట. తర్వాత లైట్గా దీన్ని వేడి చేయాలన్నమాట. జస్ట్ కొన్ని సెకండ్లు ఇలా వేడి చేసామంటే ఇంకా మనము ఆయిల్ వేసాం కదా, అది ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట. బ్లేడ్ల దగ్గర ఏదైనా స్ట్రక్ అయిపోయినా ఫ్రీగా అయిపోతుంది. ఎక్కువసేపు వేడి చేయొద్దండి, ఎందుకంటే ఆ బ్లేడ్ల దగ్గర రబ్బర్ ఉన్నిందంటే అది కరిగిపోతుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి, ఇంకా మీరు రిపేర్ చేయించాల్సిన అవసరం ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. ఇలా కనుక చేశారంటే మీరే ఆశ్చర్యపోతారు. ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి, ఏదైనా సరే. అలాగే ఒక గిన్నెలో వాటర్ కూడా తీసుకోండి. ట్యాబ్లెట్ను ఆ వాటర్లో వేసినా సరే కరిగిపోతుంది, లేదంటే తొందరగా కరగాలంటే ఇలా దంచేసేయండి ఒక పేపర్ పైన. అలాగే ఒక టీ గ్లాస్లో ఒక సగం అన్ని వాటర్లో ఈ ట్యాబ్లెట్ని దంచిన పౌడర్ని అయితే వేయండి. అలాగే డైరెక్ట్గా ట్యాబ్లెట్ వేసినా కరుగుతుంది, కానీ అదే చెప్పాను కదా కొద్దిగా లేట్ అవుతుంది అనేసి. తర్వాత ఈ ట్యాబ్లెట్ పొడి వేసాం కదా, దాంట్లోనే కొద్దిగా సర్ఫ్ వేయండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా శనగపిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా కారం వేయండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేయండి. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేయండి. డెటాలు, సర్ఫు, అలాగే గోధుమ పిండి, అలాగే కారము, తర్వాత ఆయిల్ వేసేసి ఇంకా బాగా కలిపేసేయండి వాటర్లో. ఇలా కలిపేసి ఇలా బాల్ మాదిరి అయితే చేసుకోవాలన్నమాట. ఇలా కలిపేయడం వల్ల మనకి ఇది ఉండలు చేసుకోవడానికి బాగా వస్తుందన్నమాట. అలాగే ఆయిల్ వేయడం వల్ల ఎలుకలు కానీ బల్లులు కానీ అట్రాక్ట్ అవుతాయన్నమాట ఆ ఆయిల్ స్మెల్కి. ఆయిల్ స్మెల్ అంటే ఎలుకలకు చాలా ఇష్టము, అందుకోసమని ఆయిల్ వేసి ఇలా బాల్స్ మాదిరి చేయాలన్నమాట. ఇలా ఒక్క ట్యాబ్లెట్ ఉంటే చాలండి, ఇంకా ఎలుకలు అనేది పారిపోతాయి. ఆ ట్యాబ్లెట్ వేసాం కదా, అలాగే సర్ఫ్ వేసాము, అది నోటికి స్టిక్ అయిపోతుంది అనమాట సర్ఫ్ వేయడం వల్ల. అలాగే ఇంకా గోధుమ పిండి వేసి కలపడం వల్ల, గోధుమ పిండి ఆయిల్ వేయడం వల్ల ఎలుకలు అనేది వస్తాయన్నమాట. చూడండి, ఇలా బాల్స్ మాదిరి చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము పేపర్ని అయితే తీసుకొని ఇలా పేపర్ని అయితే కట్ చేసుకొని ఇలా ఇలా మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో అయితే పేపర్స్ని అయితే తీసుకోవాలన్నమాట. డైరెక్ట్గా పెట్టే కంటే ఇలా పేపర్లో పెట్టామంటే మనం మార్నింగ్ లేవగానే తీసేయచ్చు. ఇలా మనము ఎక్కడైతే మన ఇంట్లో బల్లులు అలాగే బొద్దింకలు ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో ఈ బాల్స్ని అయితే పెట్టేసేయండి. ఇంకా బల్లులైన వీటిని తిన్నాయంటే ఇంకా పారిపోతాయన్నమాట, లేదంటే చనిపోతాయి. ఇంకా ఎలుకలైతే అస్సలు మళ్ళీ జన్మలో రావన్నమాట, ఇంకా పరుగులు పెడతాయి. లేదంటే ఇవి తిన్నాయనుకోండి ఇంకా నోరంతా స్టిక్ అయిపోయి కడుపులో అంతా మంట తీసేసి ఇంకా బయటికైతే పారిపోతాయన్నమాట. తప్పకుండా ఇలా అయితే ఒక వన్ వీక్ చేసి చూడండి. ఇంకా రోజు చేసామంటే ఇంకా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలుకలు కానీ ఏవి రావన్నమాట. ఎక్కడైతే ఎక్కువగా వస్తాయని మీకు తెలుస్తుంది కదా, అక్కడ ఇవన్నీ పెట్టేసేయండి. మార్నింగ్ లేవగానే తీసేసేయండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారంటే జాగ్రత్తగా వాళ్ళు లేవకముందే వీటిని అయితే తీసేసేయండి. ఇలా చేసామంటే ఇంకా ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ ఎలుకలు కానీ ఉండవన్నమాట. మీకు ఎక్కడెక్కడ తిరుగుతాయో ఆ ప్లేస్లో అంతా పెట్టేసేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని అది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.